ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము మరి ఈ దసరా నవరాత్రుల్లో 7వ రోజు శ్రీ సరస్వతి అమ్మవారు. అసలు సరస్వతి అమ్మవారు అనగానే అందరికీ కూడా మరి వారి వారి తమ పిల్లలకి తప్పనిసరిగా మరి విద్యాబుద్ధులు, క్రమశిక్షణ, చక్కని చదువు, జ్ఞానదేవత అందుకని చెప్పేసి సరస్వతి అమ్మవారిని చక్కగా ఆరాధిస్తూ ఉంటారు. మరి సరస్వతి అమ్మవారికి తెల్లని రంగు చీర అంచు ఉంటుంది తప్పకుండా. బార్డర్ ఎరుపు రంగు కావచ్చు, గ్రీన్ కలర్ కావచ్చు, వైలెట్ కలర్ కావచ్చు, బ్లూ కావచ్చు. అలా తెల్లని రంగు చీరకి కింద మంచి కలర్ఫుల్ది ఒక బార్డర్ జరి అంచు అనేటువంటిది వస్తుంది. ఆ విధంగా అమ్మవారికి అలంకరణ చేస్తారు. పువ్వులు అనేటువంటివి కూడా తెల్లని పువ్వులతోటి చక్కగా పూజ అర్చన అనేది చేస్తూ ఉంటారు. మరి ఆ రోజు సరస్వతి అమ్మవారి అష్టోత్తర శతనామావళి కావచ్చు, సరస్వతి అమ్మవారికి సంబంధించినటువంటి శ్లోకాలు కావచ్చు, మంత్రాలు కావచ్చు, ఆ రోజు చేయటం జరుగుతుంది. అలాగే నైవేద్యము అనేసరికి పెరుగన్నం నైవేద్యం పెడతాం మనం తప్పనిసరిగా. పెరుగన్నము అనేది నైవేద్యం పెట్టడం జరుగుతుంది. ఆ విధంగా ఏంటంటే దసరా మహోత్సవాల్లో 7వ రోజున అంటే ఆ రోజున మూలా నక్షత్రంతో కూడి ఉండాలి. వాస్తవంగా సరస్వతి అమ్మవారిది ఆ రోజు సరస్వతి పూజ అంటే మూలా నక్షత్రంతో కూడి ఉండాలి. సరస్వతి అమ్మవారి యొక్క నక్షత్రం మూలా నక్షత్రం. సో ఆ రోజున అమ్మవారిని శ్రీ సరస్వతీదేవిగా అలంకరిస్తారు. చదువుల తల్లి మరి సరస్వతీదేవి. మానవులకు సకల విద్యలను కూడా ప్రసాదించి వారిలో జ్ఞాన దీపాన్ని వెలిగించేటువంటి విద్యా శక్తి అన్నమాట సరస్వతీదేవి. త్రిశక్తుల్లో కూడా ఒక మహాశక్తి ఈ అమ్మవారు. చింతామణి జ్ఞాననీల ఘటకిణ్యంతరిక్షత మహత్పూర్వాశ్చ సచైవాసర్వసత్వ ప్రకీర్తిత. చింతామణి సరస్వతి, జ్ఞాన సరస్వతి, నీల సరస్వతి, ఘట సరస్వతి, కిణి సరస్వతి, అంతరిక్ష సరస్వతి, మహాసరస్వతి అనే 7 రూపాల్లో సరస్వతీదేవి ఉంటుంది అని మేరు తంత్రంలో తెలియజేయటం జరిగింది. దుర్గాలయాల్లో కావచ్చు, ఇతర ఏ ఆలయాల్లో అయినా సరే ఆ రోజున శ్రీ సరస్వతీదేవి యొక్క అలంకరణ అనేది చేయటం జరుగుతుంది. ఆది ప్రకృతి స్వరూపిణి అయిన దుర్గాదేవి త్రిశక్తి స్వరూపిణిగా అమ్మలగన్నయమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, సురారులమ్మ, దుర్గ మాయమ్మ అని పోతరామాత్యుని చేత కీర్తించబడింది. ఈ త్రిశక్తులు మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి మూడు విధాలైన ఈ శక్తుల్లో ఒకటైనటువంటి మహాసరస్వతీదేవి శంభు అనే రాక్షసులను వధించింది. దానికి చిహ్నంగా అమ్మవారికి సరస్వతీదేవి అలంకారాన్ని ఇక్కడ వేయటం జరుగుతోంది. ఎక్కడైనా సరే అన్ని టెంపుల్స్లో మాత్రం ఈ రోజున మూలా నక్షత్రం నాడు తప్పనిసరిగా సరస్వతి అమ్మవారి యొక్క అలంకరణ అనేది చేయటం జరుగుతుంది. దసరా 10 రోజుల్లో వేసే అన్ని అలంకారాల కంటే శ్రీ సరస్వతీదేవి అలంకారానికి ఎక్కువ ప్రాధాన్యత ఏర్పడింది. ఎందుకు అనంటే అమ్మవారి జన్మ నక్షత్రమైన మూలా నక్షత్రం రోజున ఈ అలంకరణ చేస్తారు. ఈ కారణంగా లక్షలాది మంది భక్తులు అమ్మవారి పుట్టినరోజున దేవిని దర్శించుకొని ఆమె అనుగ్రహాన్ని కానుకగా తీసుకెళ్ళాలి అన్న ఆకాంక్షతో వస్తారు. కాబట్టి మరి అందరూ కూడా వాస్తవంగా జనసందోహంతో పాటు సరస్వతి స్వరూపంతో ప్రకాశించే దుర్గాదేవిని దర్శించి ఈ విధంగా ధ్యానిస్తూ ఉంటారు అమ్మవారిని. వాస్తవంగా సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరవర్ణని నిత్యం పద్మలయాదేవి సామం పాతు సరస్వతి అని చెప్పేసి సరస్వతి అమ్మవారిని ఈ విధంగా చక్కగా మనం పూజించటము, ఆరాధించటము అనేది జరుగుతుంది. ఆ రోజు పిల్లలందరూ కూడా తప్పనిసరిగా అమ్మవారి దగ్గర వారి యొక్క పుస్తకాలను పెట్టుకొని, పెన్నులు పెట్టుకొని చక్కగా పూజ అనేటువంటిది కూడా చేస్తారు. పుస్తకాన్ని కాస్త గంధం రాసి బొట్టు పెట్టి మరి సరస్వతి అమ్మవారి దగ్గర ఉంచి మరి చదువుకుంటే చాలా బాగా విద్య అబ్బుతుంది అని చెప్పేసి మరి తప్పనిసరిగా సరస్వతి అమ్మవారిని మాత్రం చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా అందరికీ కూడా మరి జ్ఞానం అనేది అవసరము. వాస్తవంగా మరి తప్పనిసరిగా మరి సరస్వతి కటాక్షం అనేది ఉండాలి. అందుకే నేను మీ vijayamargam ప్రేక్షకులందరికీ కూడా తెలియచేస్తున్నాను, ఈ రోజున మరి తప్పనిసరిగా మూలా నక్షత్రము సరస్వతి అమ్మవారిది పూజ అనేటువంటిది నిర్వహించడం జరుగుతుంది నాన్న. ఆ రోజున పిల్లలందరినీ కూడా తమ పిల్లల్ని చక్కగా మంత్రోపదేశం అనేది నేను ఇవ్వటం జరుగుతుంది. మంత్రోపదేశాన్ని ఉపదేశం చేయటం అని అంటారు. ఆ రోజున ఉచితంగానే మంత్రాన్ని ఉపదేశం చేయటం జరుగుతుంది. ఆ రోజు ఉదయాన్నే పిల్లలందరినీ కూడా ఆఫీస్కి తీసుకొని వస్తే చాలా చాలా మంచిది. తెల్లని వస్త్రాలు పిల్లలకి ప్రధానంగా తెల్లని వస్త్రాలు అవి వేసి పంపించండి నాన్న, మీరు తీసుకురండి చక్కగా. నాకు అలా చాలా సంవత్సరాల నుంచి చాలామంది కూడా రెగ్యులర్గా వచ్చేవాళ్ళు ఉంటూ ఉంటారు. వాళ్ళకి అదొక సెంటిమెంట్ అంతే. అమ్మగారి దగ్గరికి వెళ్ళి మేము మంత్రం ఇప్పిస్తాము, పిల్లలు బాగా చదువుతున్నారు అని చెప్పేసి మీరు ఎవరికైనా మీ అందరికీ కూడా తెలియచేస్తున్నాను. ఆ రోజు పిల్లల్ని తీసుకుని రండి, మంత్రాన్ని ఉపదేశం చేయటం అనేది జరుగుతుంది. సరే, ఇక ఈ రోజున మరి సరస్వతి అమ్మవారికి మరి పెరుగన్నము అనేది నైవేద్యం పెడతారు నాన్న. స్కందమాతగా సరస్వతీదేవి రూపంలో అలంకరించడం జరుగుతుంది. ఆ రోజు అన్నంలో పెరుగు కలిపి అమ్మవారికి నివేదన చేస్తారు. దీన్నే చద్ది నివేదన అని కూడా పిలుస్తారు. చద్దన్నం అంటే చల్ల లేదా పెరుగు కలిపిన అన్నం అని. నిన్నటి అన్నం, ప్రాచీన అన్నం, పర్యుషితాన్నం, ఇలా నిఘంటువులు పేర్కొన్నాయి. అందువలన ప్రజలు ఉదయం పూట చద్దన్నము అంటే పెరుగన్నం తినటం అనేది చాలా మంచిది. కానీ నవేడేస్ ఈ మధ్య కాలంలో ఎక్కువ మంది అలా తినడం వదిలేశారు, తినట్లేదు ఎక్కువగా. ఎక్కువ మంది నానా రకాల అంటే ఎవరికి ఇష్టమైన టిఫిన్లు అనేవి వాళ్ళు తింటున్నారు. ఇడ్లీ కావచ్చు, ఉప్మా కావచ్చు, ఈ విధంగా టిఫిన్ అనేది చేస్తున్నారు. కానీ వెనకటిలో మాత్రం చద్దన్నం రాత్రిపూటనే కాస్త అన్నం వండి ఆ అన్నంలో లేదా మిగిలిన అన్నంలో అయినా సరే పాలు పోసి కలిపి కొంచెం పెరుగు వేసి కలుపుతారు. కలిపి మూత పెడితే పొద్దున్నేక అన్నం చాలా చాలా మంచిది, చాలా బాగుంటుంది. అలా ఆ విధంగా తింటుండేవాళ్ళు. ఆ విధంగా ఏంటంటే చక్కని ఆరోగ్యాన్ని ఇస్తుంది అది. పొద్దున్నే పెరుగన్నం పిల్లల్లో శరీర నిర్మాణాన్ని, మేధా సంపత్తిని పెంచుతుంది, జీర్ణకోశం బల సంపన్నం అవుతుంది. పెరుగుని పెరుగు అని అంటారు కొంతమంది, పెరువు అని చెప్పి కొంతమంది అంటారు. పెరువు అని అంటే వర్ధిల్లటం, పెరగటం, ప్రయత్నించటం అని అర్థాలు. పెరుగుకి పెరగటానికి సంబంధం ఏమిటి? పాలకి పెరుగుకి తేడా ఏమిటో అది తెలిస్తే అవి ఈ వివరణ అనేది కూడా తెలుస్తుంది. గిన్నెడు పాలలో ఒక పావు స్పూను పెరుగును గనక మనం వేసి ఇలా తిప్పితే తెల్లారేసరికి అది పెరుగు గడ్డగా చక్కగా పెరుగైపోతుంటుంది. అసలు అలా పెరుగు ఎలా అవుతుంది అని అంటే పెరుగులో లాక్టోబాసిల్లై అనే ఉపయోగకారక సూక్ష్మజీవులు ఉన్నాయి. పెరుగు ద్వారా ఈ సూక్ష్మ జీవులు పాలల్లో చేరి అక్కడ ఒకటి రెండుగా, ఆ రెండు మళ్ళీ రెండు రెళ్ళుగా పెరుగుతాయి. ఇలా మొత్తం పాల నిండా ఉపయోగపడే సూక్ష్మజీవుల కాలనీ పెరిగిపోతుంది. అలా పాలు తోడుకుంటూ ఉంటాయి. పాలల్లో ఉన్న కాల్షియం వగైరా పోషకాలన్నీ పెరుగులో కూడా ఉండగా అదనంగా పెరుగులో సూక్ష్మజీవులు పెరుగుతాయి. కాబట్టి పెరుగు సార్థక నామధేయి. అది మనల్ని కూడా పెరగమనే చెప్తుంది, పెరిగేలా చేస్తుంది. కాబట్టి పెరుగును ప్రోబయాటిక్ ఔషధం అని చెప్పేసి అంటాము. దధి అంటే వాస్తవంగా పెరుగు, ఓదనం అంటే అన్నం, దధ్యోజనం అని అంటూ ఉంటాము. అంటే దాని పదం జన వ్యవహారంలో దధ్యోజనం అయింది. దధ్యోజనంలో తాలింపు, ఉప్పు, మిరియాలు వగైరా కలుస్తాయి. సద్ది నివేదనలో ఇవేవి కూడా ఉండవు. ఇది చాలా అంటే లైట్ డిఫరెన్స్ అనేది అది. సద్ది అని అంటే చద్దనం అంటే ఓన్లీ పెరుగు అన్నము అనే కొంతమంది దధ్యోజనం అని చెప్పేసి చేస్తారు, దాంట్లో మళ్ళీ తాలింపేస్తారు.
అల్లం పచ్చిమిరపకాయ ముక్కలు వేసి తాలింపు చేయడం అనేది జరుగుతుంది. వాస్తవంగా దధి అనంటే పెరుగు, అలా దధ్యోజనము అనంటే పెరుగు అన్నము అనేది అమ్మవారికి నైవేద్యం పెట్టి ఆ రోజున అందరూ కూడా ప్రసాదంగా స్వీకరించటము అనేది చాలా చాలా మంచిది నాన్న. ఆ విధంగా మరి సరస్వతి అమ్మవారిని మరి పూజించటము, అర్చించటము అనేది జరుగుతుంది. ఈరోజు ప్రధానంగా రకరకాల నైవేద్యాలన్నిటికంటే దద్దోజనము, పెరుగు అన్నం మాత్రమే నైవేద్యం పెడతారు సరస్వతి అమ్మవారికి ఇష్టంగా. మరి జ్ఞానదేవత కదా, మనందరికీ కూడా చక్కని జ్ఞానాన్ని ప్రసాదించేటువంటి అమ్మ. అందుకనే ఎప్పుడు కూడా నేను మరి భక్తి టీవీలో లైవ్ కార్యక్రమం కావచ్చు, ఇక్కడ ఈ కార్యక్రమాల్లో కావచ్చు, తల్లిదండ్రులందరికీ కూడా తెలియజేస్తూ ఉంటాను. తమ పిల్లలకి అందించేటువంటి ఆస్తి ఏంటంటే చదువే. చదువు అనేటువంటి చక్కని ఆస్తిని కనుక మనం అందిస్తే పిల్లలకి మరి ఏ ఇతరత్ర ఇతరత్ర ఆస్తులు కూడా ఇవ్వాల్సిన అవసరమే లేదు. చదువు అనే ఆస్తిని మనం ఇస్తే విశ్వ ప్రపంచంలో ఎక్కడైనా గౌరవ మర్యాదగా డబ్బు సంపాదించగలుగుతారు నాన్న. అందుకని ఈ సరస్వతి కటాక్షము అనేది ప్రతి ఒక్కరి మీద కూడా ఉండాలి. పిల్లలందరూ కూడా చక్కగా చదువుకోవాలి. కానీ ఈ రోజున సరస్వతి అమ్మవారి యొక్క అలంకరణ అనేది చేయడము విశేషము. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.